ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ ఒకటి నుంచి ఏప్రిల్ ఏడు వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉందో చూద్దాం మనం. ఇక్కడ మనం కొంత మంచి మార్పుని ఎక్స్పెక్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి ఈ వారం వీరికి ఆర్థికంగా చాలా చక్కగా అనుకూలంగా ఉండబోతోంది. స్త్రీలకి చాలా వరకు అనుకూలంగా ఉండబోతోంది. ఉద్యోగస్తులకి ఐదో తారీఖు తర్వాత కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఐదో తారీఖు ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ తర్వాత కూడా కొంత ఇబ్బంది అనేది కనపడుతుంది. సో ఉద్యోగ వ్యాపారాలు చేసేవారికి ఐదో తారీఖు తర్వాత కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు ఉంటాయి. సరే, అది మీరు రెగ్యులర్గా ఉండే ఇబ్బందులుగానే మీరు భావించవచ్చు. కొంచెం స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది. బట్ ఇక్కడ ఒక విషయం గమనించండి, తొందరపడి ఉద్యోగాలు మానేయాలని కానీ, తొందరపడి మార్పులు చేసుకుంటామని కానీ ఇలాంటి ప్రయత్నాలు మాత్రం చేయొద్దు. ఇక్కడ ఏమవుతూ ఉంటుందంటే కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి అవి ఏం చేస్తూ ఉంటాయంటే మనని ప్రేరేపిస్తూ ఉంటాయి అన్నమాట. మనకి ఇంకా మంచి ఆపర్చునిటీ వస్తుంది, లేదా ఇంకా మంచి గ్రోత్ ఉంటుంది, లేకపోతే మనం ఇంకా కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతాము, ఇలాంటి ఆలోచన చేస్తూ ఉంటారు. సో ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే ఆర్థికమైన అనుకూలత, భార్యాభర్తల మధ్యన అనుకూలత, విద్యార్థులకి అనుకూలత, అలాగే మీ ఆరోగ్యం బాగుండబోతోంది. ఉద్యోగాల్లో ఐదో తారీఖు తర్వాత నుంచి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కనపడుతున్నాయి ఇందాక నేను చెప్పినట్టు. కాబట్టి ఆ ఆ ఇబ్బందుల గురించి మీరు జాగ్రత్త తీసుకోండి. అలాగే మిగతా అన్ని విషయాలు కూడా మీకు పాజిటివ్గా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ వారం ఉద్యోగ వ్యాపారస్తులు వాళ్ళ ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి కొంచెం జాగ్రత్తలు కనుక తీసుకోగలిగితే మిగతా అన్ని విషయాలలోనూ కూడా వీళ్ళకి పాజిటివ్గా ఉంది అనే మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్యం గురించి జాగ్రత్త వహిస్తూ ఉంటే సరిపోతుంది. అలాగే ఖర్చులు కొంచెం కనపడుతున్నాయి. ఇది మీకు ఎనిమిదో తారీఖు నుంచి కూడా ఉంటుంది. ఇది మీకు ఖర్చుల పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఇందాక నేను చెప్పాను కదా ఐదో తారీఖు తర్వాత నుంచి ఏమవుతుందంటే మీకు ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంచెం ఇబ్బందులు కనపడుతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ డెసిషన్స్ తీసుకునేటప్పుడు తొందరపడకండి, డెసిషన్స్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, ఆలోచన చేయండి. కొంచెం తీసుకునే ముందర ఎలాంటి డెసిషన్ తీసుకుంటున్నా కూడా కొంచెం ఆలోచన చేసి ఆ తర్వాత డెసిషన్ తీసుకునేందుకు ప్రయత్నం చేయండి. అలాగే మేము ఉద్యోగాలు మారాలనుకుంటున్నాం, లేకపోతే మేము ఉద్యోగాలకి వెళ్ళాలనుకుంటున్నాం, ఇంటర్వ్యూస్కి వెళ్తాం, ఇలాంటి వారు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా ప్రయత్నం అయితే చేస్తారు. బట్ ఇక్కడ ఉద్యోగాలు రావడానికి వీరికి కొంత సమయం పడుతుందనే చెప్తున్నాను. అలాగే ఇక్కడ విదేశీ విదేశీయానము ఇలాంటివి ఏమీ చాలా పెద్దగా ఈ వారం మనకేమీ కూడా కనిపించటం లేదు. సో ఆరోగ్యం కొంచెం జగ్గ జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీకు ఇక్కడ ఆరోగ్యపరంగానే ఇగో ఇప్పుడు చెప్పాను కదా ఉద్యోగ వ్యాపారాల రీత్యా ఇబ్బంది ఉంటుందని. కాబట్టి ఏంటంటే ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, లేకపోతే మనకి భారం అంతా ఉంది, లేకపోతే మనం ఎడిషనల్ వర్క్ తీసుకున్నాం ఇది ఎలా కంప్లీట్ చేయాలి, లేకపోతే ఇగో లే ఆఫ్ జరుగుతున్నాయి కాబట్టి లే ఆఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయా, ఇలాంటి డౌట్స్ అనేవి మీకు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాగే కొంతమందికి జరిగేందుకు కూడా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉద్యోగ వ్యాపారస్తులు ఎటువంటి ఎటువంటి పరిహారం చేయాలి?
ఇంకా మనం వృషభ రాశి వారికి చూద్దాం. వృషభ రాశి వారికి కనుక మనం గమనించాము అని అంటే కొంత ఆరోగ్యపరమైన విషయాలలో ఇబ్బందులు అనేవి ఈ వారం వీరికి కనపడుతున్నాయి. వీటితో పాటుగా వీరికి ఆర్థికపరమైన విషయాలలో కూడా కొంత వీరు ఆలోచన చేసే విధంగా ఉంటూ ఉంటాయన్నమాట. సేవింగ్స్ అనే దాని మీద ఎక్కువగా దృష్టి పెట్టడం అయితే కనపడుతోంది. కానీ చెయ్యాలి అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది తప్ప దానికి తగినట్టుగా వాళ్ళకి ఆచరణ అనేది కనిపించట్లేదు. అందుకని వృషభ రాశి వారు ఈ వారం అంతా కూడా వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి లేదా వాళ్ళ ఆర్థికపరమైన విషయాల గురించి ఆలోచన చేయటం అనేది చాలా చాలా అవసరం. ఇంకొంచెం కనుక వీరికి ఏ విధంగా ఉండబోతోంది, మరి ఆర్థికపరమైన విషయాలతో పాటు ఇంకా మిగతా విషయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాన్ని గమనిద్దాం. ఇంకా మూడో తారీఖు నుంచి కనుక మనం చూసుకున్నాం అంటే మూడో తారీఖు నుంచి మాత్రం కొంత వీరికి శ్రమ అనేది ఉన్నా కూడా ఈ ఒకటి రెండు తారీఖుల్లో ఉన్న ఈ ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి మెల్లగా వీళ్ళు గట్టెక్కుతారు అని కూడా మనం చెప్పుకోవచ్చు. అందుకని ఏమవుతోంది, మూడు నాలుగు తారీఖుల నుంచి ఆర్థికంగా కొంచెం వెసులుబాటు ఉండటం, అలాగే వీళ్ళకి కొంత ప్రయాణాలు ఉండటం, దీంతో పాటు సంతానం గురించి ఆలోచన చేయటం, అలాగే వాళ్ళ వృత్తిపరమైన వాళ్ళ వృత్తికి సంబంధించి కూడా వారు కొన్ని ఆలోచనలు చేయటం అనేది మనకి కనపడుతూ ఉంటుంది. సరే, ఇక్కడ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులకి కనుక మనం ఆలోచన చేసామంటే ఉద్యోగస్తులకి చెప్పుకోవడానికైతే చాలా వరకు బాగుందని చెప్పొచ్చు. కొన్ని చేంజెస్ అయితే కనపడుతున్నాయి. ఈ చేంజెస్ వీరికి అనుకూలంగా ఉండేందుకే అవకాశాలు కూడా మనకి కనపడుతున్నాయి. ఇవి మనకి వృత్తి వ్యాపారాలు చేస్తున్న వారికి మనం దీన్ని గమనించుకోవచ్చు. కాబట్టి వృత్తి వ్యాపారస్తులకి కొన్ని చేంజెస్తో పాటు వారికి నచ్చిన విధంగా వారు అనుకుంటున్న విధంగా వారికి ఉంటుంది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ ఓవరాల్గా కనుక మనం చూసుకుంటే ఆర్థికంగా కొంత వీరు ఆలోచన చేయటం అనేది కనపడుతోంది. కొన్ని చేంజెస్ అనేవి చేసుకునేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే వృత్తి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు మాత్రం కొంచెం కష్టపడి చదువుకోవాలని చెప్పుకుంటున్నాము. ఇక్కడ ఆశించినంతగా వీరికి ఫలితాలు వచ్చేందుకు అవకాశం కనిపించటం లేదు. అందుకని తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, తొందరగా ఆన్సర్స్ చేసేయాలి అని చెప్పి ఫాస్ట్గా ఆన్సర్స్ చేసేయటం, తర్వాత రిపెంట్ అవ్వటం, తర్వాత దాని గురించి ఆలోచించటం, రాంగ్ మార్కింగ్ చేయటం, ఇలాంటివి ఎక్కువగా విద్యార్థుల్లో మనకి కనపడుతూ ఉంటుంది. అలాగే కొంచెం హెల్త్ పరంగా కూడా, ఆరోగ్యపరంగా కూడా కొంత జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. కాబట్టి ఈ వారం కొంచెం వీరికి శ్రమ ఉంది, అలాగే కొన్ని చేంజెస్ ఉన్నాయి. బట్ ఈ చేంజెస్ అనేవి మెల్లగా జరగబోతున్నాయి. అలాగే వాటి గురించి ఆలోచన చేసేందుకు అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. మొత్తం వారం అంతా కూడాను ఆర్థికపరమైన విషయాలపైనే ఆలోచన అనేది ఎక్కువగా కనపడుతుంది. కాబట్టి వీరు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుంది అనేది మనం చూద్దాం. వీరు ఇక్కడ శ్రీ సూక్తం చదువుతూ ప్రతిరోజు కూడా సాయంత్రం పూట శ్రీ సూక్తం చదువుతూ ఉంటే వీరికి చాలా చక్కటి ఫలితాలు కనపడతాయి. అలాగే శ్రీ సూక్తంతో పాటు శ్రీ సూక్త హోమం చేయించుకుంటే కూడా వీరికి ఇంకా మంచి రిజల్ట్స్ వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి.
ఇంకా మనం మిథున రాశి వారికి చూద్దాం. ఇంకా మిథున రాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే ఇక్కడ ఆర్థికంగా వీరు కొంత ఇబ్బంది పడటం అనేదే కనపడుతోంది. భార్యాభర్తల మధ్యన కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు కూడా కనపడుతున్నాయి. భార్యకు కానీ భర్తకు కానీ కొంచెం అనారోగ్యం ఉండే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. సంతానం గురించిన ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అలాగే వాళ్ళ అభివృద్ధి గురించి, వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి, వారి వివాహం గురించి ఇలాంటి వాటి గురించి ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. అలాగే మీరు కనుక షేర్స్ మీద వీటి మీద ఇన్వెస్ట్మెంట్ పెడితే అవి అంత మనం కొన్నప్పుడు మంచి రేటు పలికినా మంచిగా ఉన్నా మనం కొన్న తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత వాటికి అంత మంచి వాల్యూ పెరగట్లేదు అని కూడా మీరు ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంకా ఉద్యోగం చేస్తున్న వారి సంగతి కానీ, వ్యాపారం చేస్తున్న వారి సంగతి కానీ మనం చూసుకుంటే ఉద్యోగం చేస్తున్న వారికైతే కొంతవరకు అనుకూలంగానే ఉంది. వ్యాపారస్తులకి కూడా కొంత అనుకూలంగానే ఉంది. ఆర్థికంగా కూడా బాగానే ఉంది. కానీ ఖర్చు విపరీతంగా కనపడుతుంది. కొంత నష్టపోయే అవకాశాలు కనపడుతున్నాయి. మీ ఎస్టిమేషన్కి తగినట్టుగా లేకపోవటం, లేకపోతే మీ ఎర్నింగ్స్ మీరు మీరు ఎలా అయితే ప్లాన్ చేశారో దాని విధంగా లేకపోవటం, ఇలాంటివి కొంచెం ఈ మిథున రాశి వారికి కనపడుతున్నాయి. సో బేసిక్గా ఏంటి అంటే ఆరోగ్యం అనేది తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. సేవింగ్స్ అనే దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా మీరు జాగ్రత్తలు కనుక తీసుకుంటూ ఉంటే మీకు కొంత రిలీఫ్ అనేది కూడా ఎనిమిదో తారీఖు నుంచి కనపడుతుంది. అయితే ఏంటంటేనండి, ఎప్పుడైనా సరే శని కుజులు కలిసి ఉన్నప్పుడు చాలా విషయాలలో ఇబ్బంది పడుతూ ఉంటాం. అందుకని ఏంటంటే శని కుజులు కలిసి ఉన్నంత వరకు కూడా అనేక విషయాలలో చాలా పాజిటివ్గా కనపడుతున్నా కూడా ఏం జరుగుతూ ఉంటుందంటే అది అంత పాజిటివ్గా ముందుకు వెళ్ళవన్నమాట. అందుకని తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో, చేసే పనులు ఏవైతే ఉంటాయో వీటి గురించి మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి ఆలోచన చేసుకొని ఇది కరెక్టా అవునా కాదా అని ఆలోచించుకొని ఆ తర్వాత మాత్రమే మీరు ప్లానింగ్ అనేది చేయండి. పళ్ళు ఆలస్యం అవుతూ ఉంటాయి, అలాగే మేనేజ్మెంట్తో ఇష్యూస్ వస్తూ ఉంటాయి, అలాగే పళ్ళు చేయాలన్న కోరిక ఉండదు, చేసిన ఆ పళ్ళు ఏమీ అవ్వట్లేదు అనిపిస్తుంది, ఇలా నిరాశగా ఉంటుందన్నమాట. శరీరం సహకరించదు, మనసు సహకరించదు. కాబట్టి శరీరము మనసు సహకరించకుండా బలవంతంగా మీరు బండి లాగుతూ ఉంటారు, అక్కడ మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ నేనేమంటానంటే ఒక్కొక్కసారి ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు చాలా మెల్లగా హ్యాపీగా చేసుకోండి. ఇప్పుడు ఒక వారం అంటే మరీ ఎమర్జెన్సీ పనులు ఉంటే తప్ప, లేకపోతే ఈ పనులు మనం ఇలా సానుకూలంగా నెమ్మదిగా పూర్తి చేసుకోవచ్చు అని కనుక మీకు ఉంటే అలాగే పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఈ కోర్టు విషయాలన్నీ కూడా మీకు కొంత సమయం పడతాయి, ఆలస్యం అవుతుంది. కాబట్టి దీని గురించి కూడా కొంచెం నెమ్మదిగానే దాన్ని తీసుకునేందుకు ప్రయత్నం చేయండి. కాబట్టి మిథున రాశి వారు మాత్రం ఇక్కడ కొంత జాగ్రత్తగా ఉండాల్సిందే. విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి. అలాగే శనివారాల రోజున ఇక్కడ ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి సింధూరంతో అలంకరణ చేయిస్తూ ఉండండి. దీనివలన శారీరకపరమైన ఇబ్బందులు, మానసికంగా పడుతున్న ఇబ్బందులు, ఉద్యోగ వ్యాపారాల రీత్యా పడుతున్న ఇబ్బందులు, ముఖ్యంగా రుణాల వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే కోర్టు పరంగా పడుతున్న ఇబ్బందులు ఇవి మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం కర్కాటక రాశి వారికి చూద్దాం. కర్కాటక రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే ఇక్కడ ఆర్థికంగా అయితే వీరికి అనుకూలత ఉంది. స్త్రీలు వారి ఆరోగ్యం గురించి కొంత జాగ్రత్త అయితే తీసుకోవాలి. భార్యాభర్తల మధ్యన అనుకూలత ఉంది, సంతానానికి అనుకూలత ఉంది, విద్యార్థులకి అనుకూలంగా ఉంది. అలాగే ఉద్యోగస్తులకి కూడా అనుకూలతే మనకి కనపడుతుంది. కానీ ఉద్యోగస్తులు మాత్రం ఆరు ఏడు తారీఖుల్లో కొంత జాగ్రత్త వహించండి. ఉద్యోగపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే లీవ్స్ లాంటివి పెట్టేందుకు అవకాశాలు ఉంటాయి. దీంతో పాటు చేస్తున్న దానిలో మీకు ఎక్కడా కూడా చాలా పాజిటివ్గా ఉండేందుకు అవకాశాలు అనేవి కనిపించటం లేదు ఆరు ఏడు తారీఖుల్లో. మిగతా అన్ని విషయాలు బాగున్నాయండి. ఆర్థికంగా బాగుండబోతోంది, ఆరోగ్యపరంగా కూడా చాలా మెరుగవ్వబోతోంది, సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి కనుక చేస్తుంటే ఇవన్నీ కూడా మీకు మూడు నాలుగు తారీఖుల నుంచి చాలా వరకు ప్రాఫిటబుల్గా ఉంటాయి. కానీ ఆరు ఏడు తారీఖుల నుంచి మళ్ళీ మీరు కొంచెం ఇబ్బంది పడతారు. సో త్రీ ఫోర్ ఫైవ్ బాగుంది, సిక్స్ అండ్ సెవెన్ కొంచెం ఇబ్బందికరంగా ఉంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వారు మాత్రం డెసిషన్స్ చాలా తొందరపడి తీసుకోవద్దు. అలాగే కొంచెం మీటింగ్స్ ఉన్నాయనో లేకపోతే వర్క్ ప్రెషర్ ఎక్కువ ఉందనో కుటుంబాంతో కుటుంబంతో మీరు ఎక్కువగా సమయం గడపలేని పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఇలాంటివి చూసుకోగలిగితే చాలా వరకు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? ఈ రాశివారు సాధారణంగా వీళ్ళు ఇష్టదేవతారాధన చేసుకుంటూ వస్తే సరిపోతుంది. అయితే ఇందాకే చెప్పినట్టు ఉద్యోగ వ్యాపారస్తులకి మాత్రం కొంచెం ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే ఇష్టదేవతారాధనతో పాటుగా వీరు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తే కూడా వీరికి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం ఇక్కడ సింహరాశి వారికి చూద్దాం. సింహరాశి వారికి అయితే ఆరోగ్యపరంగా కొంచెం మెరుగవ్వడానికి అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఆర్థికంగా చాలా పెద్ద అనుకూలత అనేది ఉండదు. కానీ ఏంటంటే వీళ్ళకి విందు వినోదాలు ఉండేందుకు అవకాశాలు, ప్రయాణాలు ఉండే అవకాశాలు, అలాగే వీరికి కొంచెం ఖర్చు విపరీతంగా ఉండటము, తర్వాత వీరు కూడా వర్క్ పెంచుకోవాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉండటము, తర్వాత కొత్త వర్క్ లాంటిది తీసుకోవాలని ఆలోచన చేయటము, అలాగే స్నేహితుల్ని కలవటము, ఇలాంటివన్నీ కూడా ఈ వారం వీరికి ఉండబోతున్నాయి. ఆరోగ్యం కొంచెం చూసుకోండి. అలాగే భార్యకు కానీ భర్తకు కానీ ఉద్యోగ వ్యాపారాల రీత్యా వీరికి అనుకూలత ఉండబోతుంది. మీరు స్థలాల మీద కొంచెం ధనం వెచ్చించటం కానీ, ఇళ్ళు కొనుక్కోవాలని ప్రయత్నం చేయటం కానీ ఇలాంటివి కూడా మీరు చేస్తూ ఉంటారు. సరే, ఏవైనా ప్రాపర్టీ లాంటిది అమ్మాలి అని అనుకుంటే అవి మాత్రం మీకు కొంత సమయం పడతాయి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు సమయం పడతాయి. అలాగే భార్యాభర్తలు కూడా గొడవ పడకుండా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ఉద్యోగ వ్యాపారాల రీత్యా వీళ్ళ మధ్యన కొంత డిస్టెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. దీని గురించి పెద్దగా ఆలోచన చేయొద్దు.
ఇది ఒక రకంగా కుజుడు మారిన తర్వాత ఆటోమేటిక్గా మీకు పరిస్థితుల్లో మెరుగవుతూ ఉంటుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం ఆర్థికంగా మాత్రం ఇబ్బంది అనేది కనపడుతోంది. బట్ మీకు అవసరానికి మీ చేతికి డబ్బు అందటం, అలాగే అది మీకు ఖర్చు అవటం కూడా కనపడుతుంది. కాబట్టి ఇక్కడ మనం చాలా గొప్పగా ఉందని చెప్పలేము, మామూలుగా వీళ్ళకి వారం అంతా నడిచిపోతుందని చెప్తాము. అలాగే కొంచెం ఆర్థికంగా కొంచెం వెసులుబాటు ఉంటే బాగుండని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే వాటి కోసం అని చెప్పి మీరు కొంత ప్లానింగ్ కూడా చేస్తూ ఉంటారు. సింహరాశి వారు మాత్రం ఇక్కడ ఏంటంటే లక్ష్మీదేవి ఆరాధన చేస్తూ ఉండండి. అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండటం, అమ్మవారికి చక్కగా పూలమాలలు మల్లెపూలతోటి మీరు మాలలు కనుక అమ్మవారికి ఇస్తూ ఉంటే, అలాగే ఇక్కడ లక్ష్మీ హోమం లేకపోతే శ్రీ సూక్తంతో హోమం చేస్తాం కాబట్టి ఆ హోమం చేయించుకున్నా కూడా ఆర్థికపరమైన విషయాలు మీకు తొలగిపోతాయి. ఇంకా మనం కన్యారాశి వారికి చూద్దాం. కన్యారాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే కొంచెం వీరికి మార్పు కనపడుతోంది. బట్ శని కుజులు ఎప్పుడైనా సరే కలుసున్నారు అని అంటే రుణాలకి సంబంధించి ఎప్పుడూ కూడా మన పైన ఒత్తిడి తెస్తూ ఉంటారు. అవి అవి రెండూ కూడా కొంచెం క్లాషెస్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని కోర్టు విషయాలు తెమలకపోవటం, రుణాలకి సంబంధించి ఇంకా ఈఎంఐలు కట్టుకుంటూ ఉండటం, అసలు మీకు తీరకపోవటం, అలాగే వర్క్ రిలేటెడ్గా ప్రెషర్ ఎక్కువగా ఉండటం, తీరుతూ లేకపోతే ప్రయాణాలు ఎక్కువగా ఉండటం, శారీరకంగా ఎక్కువగా శ్రమ పడుతూ ఉండటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే కొంచెం కుజుని మార్పు కోసం వెయిట్ చేయాలి, తప్పదు. కాబట్టి కుజుడు మార్పు కోసం వెయిట్ ఇంకా టైం పడుతుంది కనుక ఈ లోపల మీకు ఆర్థికంగా అయితే కొంత అనుకూలత ఉండబోతోందనే చెప్పుకున్నాం. సంతానానికి అభివృద్ధి ఉంటుందని చెప్పుకుంటున్నాం. అలాగే కుటుంబ పరంగా కూడా మీకు అనుకూలత ఉంటుందని చెప్పుకున్నాం. దీంతో పాటు భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు అనుకూలత ఉంటుందనే చెప్పుకుంటున్నాం. అయితే ఇందాక నేను చెప్పాను కదా, రుణాల విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి మాత్రం మీకు కంటిన్యూ అవుతూ ఉంటాయి. అలాగే మీరు మీ యొక్క స్నేహితులకి కూడా జవాబు చెప్పుకోవాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. బ్యాంకుకి సంబంధించినవి ఏమైనా ఉంటే లావాదేవీలు లాంటివన్నీ కూడా మీరు ఈ మంత్ లేదా ఈ వారం మీరు కంప్లీట్ చేయలేకపోతూ ఉంటారు. సో కొంచెం అవన్నీ కూడా ఈఎంఐ లాంటివి మీరు కట్టుకుంటూ ఉండాల్సి ఉంటుంది. సో ఆర్థికంగా చెప్పుకున్నాము అని అంటే సంపాదన కంటే కూడా ఖర్చు విపరీతంగా కనపడుతోంది. ఆరోగ్యం గురించి తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలి. వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త వహించాలి. ముఖ్యంగా కండరాలకి సంబంధించి, బోన్స్కి సంబంధించి జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరము. ఉద్యోగ వ్యాపారస్తులకి ఇందాకే చెప్పాను కదా, ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది, ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే చేస్తున్న పని రిపీటెడ్గా చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు చాలా అద్భుతంగా నడిచింది అనుకున్నది మళ్ళీ కొంచెం పోస్ట్పోన్ అవుతూ ఉంటుంది. అందుకని ఏంటంటే కొంచెం నెమ్మదిగా చేసుకోండి, ప్లానింగ్ ప్రకారంగా చేసుకోండి. పళ్ళు మెల్లగా మీకు పూర్తయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. మరి ఈ రాశి వారు మాత్రం గణపతి ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే గణపతి హోమం చేయించుకోండి. దీని వలన ఆటంకాలు కలగకుండా ఇంకా ముందుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి.
ఇంకా మనం తులారాశి వారికి చూద్దాం. తులారాశి వారికి కనుక మనం చూసామనంటే తులారాశి వారికి ఉద్యోగ వ్యాపారస్తులకి చాలా వరకు అనుకూలంగానే ఉందండి. మనం చాలా భయపడాల్సిన అవసరం అంటూ ఏమీ కనిపించట్లేదు. అలాగే వీళ్ళు కూడా విందు వినోదాలకు వెళ్ళే అవకాశాలు, ప్రయాణాలు చేసే అవకాశాలు, వీరు చేసిన పని గురించి నలుగురు మాట్లాడటము, గుర్తుపెట్టుకోవడము, వీళ్ళని గుర్తించడం, వీళ్ళని మెచ్చుకోవటం ఇలాంటివన్నీ కూడా కనపడుతున్నాయి. అనవసరపు తగవుల జోలికి వెళ్లకుండా ఉంటే ఈ వారం అంతా కూడా ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. కాబట్టి గొడవలు పడకుండా ఉండేందుకు చూడండి. ఏవో మనసులో పెట్టుకొని, ఏవో ఆలోచనలు పెట్టుకొని, ఎప్పుడో జరిగిన విషయాలు పెట్టుకొని వాటి గురించి మాట్లాడటం అనేది మీకు కూడా ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. స్త్రీలు మాత్రం కొంచెం మొండి పట్టుదల వదిలేయాలి. దాంతో వాళ్ళ రిలేషన్షిప్ అనేది చాలా వరకు మెరుగయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంక ఇక్కడ ఆర్థికంగా పెద్ద లోటుపాట్లు అనేవి కనిపించట్లేదు. అలాగే ఉద్యోగ పరంగాను వ్యాపార పరంగాను కూడా వీళ్ళకి అనుకూలత కనపడుతుంది. సంతానానికి కూడా చక్కటి అభివృద్ధి అనేది కనపడుతుంది. కాబట్టి భయపడాల్సిన అవసరము మనకి ఇక్కడ ప్ర ప్రస్తుతానికి ఏమీ కూడా కనిపించడం లేదు. సో ఓవరాల్గా మనం చూసుకున్నామనంటే అన్ని విషయాలలో కూడా ఈ రాశి వారికి ఈ వారం అనుకూలంగా ఉందనే మనం చెప్పుకుంటున్నాము. అలాగే ఉద్యోగ వ్యాపారస్తులు కూడా చాలా వరకు కంఫర్టబుల్ జోన్లో ఉండబోతున్నారు. సమయానికి మీకు ఆర్థికంగా కూడా అనుకూలత ఉంటుంది. అలాగే మీకు ప్రయాణాలు లాంటివి ఉండటము, కొంచెం వివాహాది శుభకార్యాలు ఉండటము ఇలాంటివి కూడా గమనించవచ్చు. కాబట్టి తులారాశి వారు ఇష్టదేవతారాధన చేసుకుంటూ వస్తే వీరికి ఇంకా కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకా మనం వృశ్చిక రాశి వారికి చూద్దాము. వృశ్చిక రాశి వారికి కనుక మనం చూసాము అని అంటే వృశ్చిక రాశి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంది. కానీ భార్యకు కానీ భర్తకు కానీ తప్పనిసరిగా ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందులు కనపడుతున్నాయి. చిన్న చిన్న ఆపరేషన్స్ లాంటివి అవ్వటం కానీ, మెడికేషన్ లాంటిది ఉండటం కానీ కనపడుతోంది. భార్య కానీ భర్త కానీ దూరంగా ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అయితే దీన్ని మీరు నెగటివ్గా తీసుకోవద్దు. కాబట్టి ఏంటంటే మీ జాతకం ప్రకారంగా అనేక కారణాలు ఉండొచ్చు. అయితే భార్యాభర్తలు విడిపోవాలి అన్న ప్రయత్నం మాత్రం చేయకండి. ఎందుకంటే ఇది జస్ట్ గోచార ఫలితాలు. మీ జాతకంలో కూడా అలాంటి కాంబినేషన్స్ ఉంటే అప్పుడు మాత్రం ఆ భార్యాభర్తలు జాగ్రత్త వహించి తీరాల్సిందే. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే గొడవలు పడే అవకాశాలు ఉంటాయి. విడిపోవాలి అనే ప్రయత్నం కనపడుతుంది. కోర్టు సమస్యలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ వారం నుంచి ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. సరే, ఇక్కడ ఆర్థికంగా ఎటువంటి లోటుపాట్లు కానీ, ఉద్యోగానికి సంబంధించి పెద్ద ఇబ్బందులు కానీ ఇలాంటివి ఏవీ కనిపించట్లేదు. అలాగే మీరు ఇళ్ళు మారే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రయాణాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. దీంతో పాటు మీకు స్థల మార్పు కూడా కనపడుతోంది. కొత్తగా ఉద్యోగం చేరా చేయాలి అనుకుంటున్న వారికి అయితే కొంచెం అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్ళే వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. దీంతో పాటు వీసా, పాస్పోర్ట్ ఇలాంటి వాటి కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా బాగుంటుంది. సంతానానికి కూడా కొంతవరకు ఈ వారం అనుకూలంగా ఉంది. కానీ మీరు మీ మనసులో ఉన్న బాధ కానీ, మీ మనసులో ఉన్న దుఃఖం కానీ, మీ మనసులో ఉన్న ఆలోచనలు కానీ మీరు ఎక్కడా కూడా బయట పెట్టడానికి ఇష్టపడరు. చాలా వరకు మీలో మీరే ఉంచుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే స్నేహితులతోటి కూడా కొంచెం ఇబ్బంది అనేది కనపడుతోంది. కాబట్టి స్నేహితుల నుంచి కొంచెం దూరంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. సంతానానికి వివాహం చేయాలి అని అనుకుంటున్న వారు ఇబ్బంది పడటం కానీ, వివాహం చేసిన తర్వాత వారి యొక్క వైవాహిక జీవితం గురించి ఇబ్బంది పడటం కానీ ఈ వారం ఖచ్చితంగా కనపడుతుంది. మీరు కనుక ఏమైనా మాట్లాడాలన్నా ఏమన్నా చెయ్యాలన్నా అవేవి కూడా సానుకూలంగా ఉండేందుకు అవకాశాలు కనిపించటం లేదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించుకోవాలి. ఇంకా వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే వీరికి బాగుంటుందో చూద్దాం. వీరు మాత్రం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉండండి. అలాగే ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉండండి. దీని వలన లేకపోతే మీరు శనివారాలు ఆంజనేయ స్వామి వారికి సింధూర అలంకరణ చేయించినా కూడా ఆరోగ్యానికి సంబంధించి, భార్యాభర్తల మధ్యన ఇబ్బందుల గురించి, తర్వాత కోర్టు కేసులు ఇలాంటివి ఏమైనా ఉంటే ఇవి సాల్వ్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మనం ధనుర్రాశి వారికి చూద్దాం. సరే, ధనుర్రాశి వారికి ఈ వారంలో ఆల్రెడీ కొన్ని చేంజెస్ అనేవి జరగబోతున్నాయి. ఉద్యోగానికి సంబంధించి ఇంటర్నల్గా కొన్ని చేంజెస్ ఉండే అవకాశాలు ఉంటాయి. స్ట్రెస్ కొంచెం ఎక్కువగా ఉంటుందనే చెప్పాలి. చాలా హ్యాపీగానే ఉన్నారు, హ్యాపీగా లేరు అని చెప్పడానికి ఏమీ కనిపించట్లేదు. కానీ ఏంటంటే ఆ హ్యాపీనెస్లో కూడా అప్పుడప్పుడు ఉండే చిన్న చిన్న ఇబ్బందులు అనమాట. వీటి గురించి మనం చాలా ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఆర్థికంగా అయితే అనుకూలత ఉంటుంది. సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతుంది. విద్యార్థులకి బాగుండబోతోంది. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా చక్కటి అనుకూలత ఉండబోతోంది. అయితే ఇక్కడ ఏంటంటే వర్క్ రిలేటెడ్గా కొన్ని చేంజెస్ అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ చేంజెస్ విషయంలో మీరు కొంచెం ఆలోచన అయితే చేస్తూ ఉండాలి. ప్రయాణాలు ఉండే అవకాశాలు కూడా మీకు కొంతవరకు కనపడుతున్నాయి. అలాగే మీరు చాలా వరకు స్టేబుల్గా ఉంది నా పొజిషను, నేను చాలా హ్యాపీగా ఉన్నాను, నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అని అనుకున్నా కూడా ఇక్కడ మీకు కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. వర్క్ రిలేటెడ్గా కనుక మనం చూసుకున్నాము అని అంటే వర్క్ రిలేటెడ్గా అయితే మీరు ముందుకైతే వెళ్తున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. కొంచెం మీ యొక్క మేనేజర్స్ తోటి అలాగే మీతో పనిచేసే వారితోటి ఇంకొంచెం మంచిగా ర్యాపో బిల్డప్ చేసుకోవడానికి వాళ్ళతో ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నా, వాళ్ళతో ఏమైనా సరే చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా, లేకపోతే వాళ్ళతో ఏదైనా సరే వేవ్ లెంత్ కలవట్లేదు అనుకుంటున్నా మీరు కూర్చొని మాట్లాడుకునేందుకు ప్రయత్నం చేయండి. కొంచెం మీరు ప్రయత్నం చేసుకుంటూ వచ్చారంటే ఖచ్చితంగా మార్పు ఉండేందుకు అవకాశం ఉంటుంది. సో ఇంటర్నల్ చేంజెస్ అయితే ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని కొంచెం ప్రయాణాలు ఉండే అవకాశాలు ఉంటాయి. అలాగే మీరు ఎంతో హ్యాపీగా స్టేబుల్గా నేను అన్నీ అమర్చుకున్నాను, నేను చాలా కన్వీనియంట్గా కంఫర్టబుల్ జోన్లో ఉన్నాను అనుకుంటున్న టైంలో మార్పులు ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీని గురించి కూడా మీరేం భయపడక్కర్లేదు. మీరు మీరు చాలా వరకు స్మూత్గానే వెళ్ళిపోతుంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం చర్చలు, ఇందాక నేను చెప్పినట్టుగా మాటలు, మాట పట్టింపులు, వాదోపవాదాలు ఇలాంటివి ఉంటాయి కనుక వీటి నుంచి కొంచెం దూరంగా ఉండేందుకు ప్రయత్నం చేయండి. సరే, మీరు చేయాల్సిన పరిహారం ఏమిటి అంటే మెడిటేషన్ చేస్తూ ఉండటం, ఇష్టదేవతారాధన చేస్తూ ఉండటం, ఆలయ దర్శనం చేసుకుంటూ ఉండండి. దీనివలన చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో ఆ డిస్టర్బెన్సెస్ అన్నీ కూడా మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి.
ఇంకా మనం మకర రాశి వారికి చూద్దాం. మకర రాశి వారికి కనుక మనం చూసుకున్నాము అని అంటే మకర రాశి వారి దగ్గరకు వచ్చేటప్పటికి వీరికి సరే ఉద్యోగపరంగా అయితే టెన్షన్స్ కనపడుతున్నాయి. అలాగే ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. భార్యాభర్తలు కూడా కొంతవరకు ఇబ్బంది పడేందుకు అవకాశాలు ఉన్నాయి. సరే, ఇక్కడ మకర రాశి వారికి కొంచెం చెప్పేటప్పుడు ఎందుకు ఆలోచించాల్సి వస్తుందంటే డెసిషన్స్ తీసుకుంటున్న విషయంలోనండి మనం మంచి డెసిషన్సే తీసుకుంటాము అని అనుకుంటాం, కానీ అవి చెడుగా అంటే తీసుకున్న డెసిషన్ అప్పటికప్పుడు బాగున్నట్టుగా కనిపిస్తున్నా అది రిజల్ట్ మాత్రం మనకి నెగటివ్ ఇస్తూ ఉంటుందన్నమాట. అందుకని ఈ మకర రాశి వారు ఎటువంటి డెసిషన్ తీసుకుంటున్నా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగంలో కొంచెం ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి తప్పనిసరిగా ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఉద్యోగస్తులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారు ఇందాక నేను చెప్పినట్టు ఏదైతే డెసిషన్ తీసుకుంటున్నారో ఆ డెసిషన్ సంబంధించి జాగ్రత్తగా ఉండాలి. అలాగే లే ఆఫ్స్ లాంటివి ఇలాంటివి జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. ఉద్యోగానికి సంబంధించి కొంచెం ఎక్కువగా స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. అలాగే ఇచ్చే మార్పులు కానీ ఇచ్చిన చేంజెస్ కానీ మీకంత అనుకూలంగా ఉంటాయి అని మనం చెప్పుకోవడానికి లేదనమాట. అందుకని ఏంటంటే ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు, ఎక్కువగా వ్యత చెందుతూ ఉంటారు, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువగా నిరాశ చెందుతూ ఉంటారు. సరే, ఆరోగ్యం గురించి మనం మాట్లాడుకున్నామంటే కొంచెం జాగ్రత్తలు తీసుకోవడంలో తప్పేమీ లేదు కనుక జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఆర్థికంగా చాలా ఇబ్బంది పడిపోతున్నారు, చాలా కష్టపడిపోతున్నారు అని నేను చెప్పను. అలా అని చెప్పి చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా కంఫర్టబుల్ జోన్లో ఉన్నారని కూడా నేను చెప్పడం లేదు. సో సమయానుకూలంగా సందర్భానుసారంగా మీకు ఆర్థికంగా వెసులుబాటు ఉంటుందని మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. భార్యాభర్తలు మాత్రం వాదోపవాదాల జోలికి వెళ్ళకూడదు. బిజినెస్ చేస్తున్న వారు, పార్ట్నర్షిప్స్లో ఉన్నవారు కూడా కొంత కాంప్రమైజ్ అయ్యి వాళ్ళ బిజినెస్ కానీ వాళ్ళ ఒక పార్ట్నర్షిప్ గురించి కానీ వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఉండాల్సి కనపడుతోంది. కాబట్టి వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి, అలాగే వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ముందుకు వెళ్ళాలి. సరే, విద్యార్థుల గురించి కనుక చూసుకుంటే ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉండటం, అలాగే ఎగ్జామ్స్లో వీరికి కొంత అనారోగ్య సమస్యలు ఉండటం వలన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్స్ రాసేవారు కొంచెం ఇబ్బంది పడటం అనేది కనపడుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండటంలో తప్పేమీ లేదు, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి. ఈ రాశివారు మాత్రం మనస్తాపానికి అస్సలు గురి కాకూడదు. అలాగే పాజిటివ్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి, పాజిటివ్గా ఆలోచించండి. బ్లూ కలర్ బ్లూ కలర్ ఎక్కువగా వాడుతూ ఉండండి. గ్రీన్స్ అండ్ బ్లూస్ ఇవి మీకు చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. అలాగే మీరు ఇక్కడ నవగ్రహాల స్తోత్రాలు చదువుతూ ఉండటం, అలాగే శివాలయానికి వెళ్ళి ఈ వారం రోజులు కూడా ప్రదోష సమయంలో స్వామివారి గుళ్ళో మీరు చక్కగా దీపారాధన చేసి స్వామివారి అక్కడే కూర్చొని స్వామివారికి సంబంధించిన ఏదైనా సరే స్తోత్రాలు కానీ నామాలు కానీ ఇలాంటివి కనుక మీరు చదువుతూ ఉంటే చాలా మెల్లమెల్లగా బయటకు వచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. ఇంకా మన కుంభరాశి వారికి చూద్దాం. సరే, కుంభరాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే కుంభరాశి వారి దగ్గరికి వచ్చేటప్పటికి వీరికి ఆర్థికంగా అయితే అనుకూలత కనపడుతుంది. అలాగే వృత్తి వ్యాపారాల రీత్యా అనుకూలత ఉంది. భార్యాభర్తల మధ్యన కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి.
ఒక్క విషయం మాత్రం గమనించాలి, తొందరపడి కోర్టు దాకా వెళ్ళొద్దు భార్యాభర్తలు. ఇది ఓన్లీ ట్రాన్సిట్, దీనిలో కొంచెం మార్పు రాగానే మళ్ళీ అయ్యో మనం ఇంత తప్పటడుగు వేసామా, అయ్యో ఇంత ఫాస్ట్గా మనం డెసిషన్ తీసుకున్నామా, అయ్యో మనం ఎందుకు భార్యను కానీ భర్తను కానీ వదిలేసాము, అక్కడే ఉండి సార్ట్అవుట్ చేసుకొని ఉంటే బాగుండేది, ఇలాంటి ఆలోచనలు తప్పనిసరిగా కలుగుతాయి. అందుకని భార్యాభర్తలు తొందరపడి విడిపోకండి, భార్యాభర్తలు తొందరపడి డెసిషన్స్ తీసుకోకండి, తొందరపడి కేసులు ఫైల్ చెయ్యకండి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా కోర్టు కేసులు ఏమైనా మొదలైతే ఇంకా ఇవి ఇలా నడుస్తూనే ఉంటాయి, మీకు ఒక సొల్యూషన్ రాదు, మీరు దీని గురించి ఆలోచన చేస్తూనే ఉంటారు. కాబట్టి ఈ వారం భార్యాభర్తలు ఖచ్చితంగా కొంచెం పేషెన్స్ తోటి ఉండాల్సిన అవసరం కనపడుతోంది. బట్ ఆల్రెడీ డెసిషన్ తీసేసుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు మాత్రం ఇక్కడ కోర్టుకు వెళ్లేందుకు అవకాశాలు ఉంటాయి. మనస్తాపం ఎక్కువగా చెందుతూ ఉంటారు, నిందారోపణలు ఎక్కువగా ఉంటాయి, ఏదో ఒక మాటతోటి దూషించటం కనపడుతూ ఉంటుంది. అలాగే మీకు కొంచెం దెబ్బలు లాంటివి తగిలేందుకు అవకాశాలు ఉంటాయి. చిన్న చిన్న అంటే మీ ప్రమేయం లేకుండానే మిమ్మల్ని నలుగురు కూడా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఎంత మంచి వారైనా సరే మీ గురించి నెగటివ్గా మాట్లాడేందుకు అవకాశాలు ఉంటాయి. ఆర్థికంగా చాలా పెద్ద లోటు అని కనిపించకపోయినా ఈ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ వ్యాపారస్తులు కూడా వారి యొక్క ఉద్యోగ వ్యాపారాల గురించి జాగ్రత్త వహించాలి. మేనేజ్మెంట్ తోటి ఇష్యూస్ రావటం, మీ యొక్క పియర్ గ్రూప్ ఎవరైతే ఉంటారో వారితోటి ఇబ్బంది రావటం, వారు మీతోటి నమ్మకంగా ఉంటూనే మీకు నెగటివ్గా వాళ్ళు ఆలోచన చేయటం, లేకపోతే వారు నెగటివ్గా ఆలోచన చేస్తూ మీకు సపోర్టివ్గా లేకపోవటం, మీ హెల్ప్ తీసుకుంటూ మిమ్మల్నే వాళ్ళు దూషించటం, నిందించటం, ఇలాంటివి చేసే అవకాశాలు అధికంగా ఉంటాయి. అందుకని ఉద్యోగ వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు అలా నడుస్తూనే ఉంటాయి. కాబట్టి భార్యాభర్తలు కానీ, లేకపోతే ఆర్థికపరమైన విషయాలలో కానీ, పార్ట్నర్షిప్స్లో ఉన్నవారు కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండి తీరాల్సిందే. కాబట్టి వీరు కూడా వీరు మాత్రం కాలభైరవ స్తోత్రం చదువుతూ ఉండండి, ఇది వీరికి చాలా మంచి రిజల్ట్స్ ఇస్తుంది. అలాగే కుక్కకి ఆహారం పెడుతూ ఉండండి. రోజులో ఒక్కసారన్నా సరే శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. పొద్దున వెళ్ళినా సాయంత్రం వెళ్ళినా కూడా ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇంకా చివరిగా మనం మీనరాశి వారికి చూద్దాం. మీనరాశి వారికి కనుక మనం చూసుకున్నామంటే ఆర్థికంగా వీరికి చక్కటి అనుకూలత అనేది కనపడుతుంది. చాలా వరకు ఇబ్బంది పడాల్సిన అవసరం కనిపించట్లేదు. ఉద్యోగ వ్యాపారాలలో మార్పులు కనపడుతున్నాయి, ఆపర్చునిటీస్ వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే మారాలి అనే ప్రయత్నం కూడా కనపడుతుంది. దీంతో పాటు ఆర్థికమైన అనుకూలతతో పాటు ఇక్కడ సంతానానికి చక్కటి అభివృద్ధి కనపడుతోంది. ఎగ్జామ్స్ రాసే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి అనుకూలత కనపడుతోంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా వీరికి చాలా వరకు అనుకూలత కనపడుతోంది. సో భార్యాభర్తల మధ్యన బాగుందని చెప్పుకుంటున్నాం, ఆర్థికంగా అనుకూలత ఉండే ఉండే వారంగా చెప్పుకుంటున్నాం, ఉద్యోగ వ్యాపారాలలో మార్పులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయని చెప్పుకున్నాం, స్థల మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తున్న వారికి అనుకూలంగా ఉంటుందని చెప్తున్నాం, షేర్స్లో ట్రేడింగ్లో ఇన్వెస్ట్ చేసే వారికి బాగుంటుందని చెప్పుకుంటున్నాం. అయితే మీనరాశి వారు మాత్రం వ్యాపారస్తులు ముఖ్యంగా ఎవరైతే కన్స్ట్రక్షన్స్లో ఉంటారో, ఎవరైతే ల్యాండ్స్కి సంబంధించి పనులు చేస్తూ ఉంటారో, ఎవరికైతే కోర్టు విషయాలు ఉంటాయో, ఎవరికైతే ఆపరేషన్స్ లాంటివి అయ్యాయో, అలాగే ఎవరైతే లిటిగేషన్కి సంబంధించిన ల్యాండ్స్ డీల్ చేస్తూ ఉంటారో వీళ్ళందరికీ మాత్రం సమయం పడుతుంది. వీళ్ళందరికీ కూడా కొంత కుదుట పట్టడానికి సమయం పడుతుంది. వీళ్ళందరికీ ఇంకా ఇంకా కొంచెం మెరుగవ్వడానికి సమయం పడుతుందని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో ఈ కన్స్ట్రక్షన్స్, తర్వాత రియల్ ఎస్టేటు, తర్వాత ఇలాంటి వాటికి సంబంధించి ఎవరైతే చేస్తూ ఉంటారో వీరందరికీ కూడా చాలా వరకు పనులు జరుగుతున్నట్టుగానే కనపడతాయి, కానీ పనులు ముందుకు వెళ్ళవన్నమాట. ఇంకా ఇవి సమయం తీసుకుంటూ ఉంటాయి. అందుకని కొంచెం పేషెన్స్ అవసరం. అలాగే మీరు కూడా విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి. దీంతో పాటుగా ఇక్కడ ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుంటూ ఉండండి. స్వామి వారికి వాల పూజ, లేకపోతే ఇక్కడ తమలపాకులతోటి స్వామివారికి అష్టోత్తరం జరిపించండి. ముఖ్యంగా మంగళవారాలు చేయించండి, మీకు రిజల్ట్ తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కొంచెం మీకు టైం పడుతుంది అనమాట. ఏదైనా సరే మూమెంట్ రావడానికి టైం పడుతుంది. అందుకని ఉద్యోగస్తుల కంటే కూడా వ్యాపారస్తులు కొంచెం కొంచెం మెల్లగా వెళ్తుంది వాళ్ళ బండి, చాలా ఫాస్ట్గా వెళ్ళదు. బట్ ఇక్కడ వీళ్ళు చేంజెస్ చేయాలని మాత్రం అనుకుంటూ ఉంటారు. అలాగే షాప్స్ లాంటివి మారాలని కానీ, ప్లేస్ మారాలని కానీ, ఇల్లు మారాలని కానీ, లేకపోతే ఏదైనా సరే ప్రాపర్టీ అమ్మేసి ఇంకేదైనా ప్రాపర్టీ తీసుకోవాలని కానీ ఇలాంటి ఆలోచన కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ చేంజెస్ అయితే ఈ వారం కనపడుతున్నాయి. ఇంకా వీరు కూడా ఇందాక నేను చెప్పినట్టుగా స్వామివారి ఆరాధన చేస్తూ ఉంటే మార్పులు మంచిగా వీరికి ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి ద్వాదశ రాసుల వారి ఫలితాలు. శుభం.